నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతం యానం ఇండస్ట్రియల్ ఏరియా సావిత్రి నగర్ దర్యాలతిప్ప దొమ్మేటివారిపేట గ్రామాలలో చిన్న తరహా భారీ పరిశ్రమలువిషవాయువు జల కాలుష్యం వలన ప్రజల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా విష జ్వరాలు, క్యాన్సర్, థైరాయిడ్, గర్భకోశ వ్యాధులు 25 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వయసు వారి వరకు అనారోగ్య బారిన పడుతున్నారు.
ఈ విషవాయువు వలన స్థానికంగా ఉన్న యానం ప్రభుత్వ ఆసుపత్రి యంత్రాంగం కనీసం వీరికి వైద్య పరీక్షలు చేయించలేని దృష్టి పట్టకుండా కేవలం కుర్చీలకే పరిమితమైన యానం ప్రభుత్వ ఆసుపత్రి యంత్రాంగం. ఇక ప్రజా నాయకుల పరిస్థితి అయితే గతంలో మల్లాడి కృష్ణారావు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో నివసిస్తున్న దుమ్మేటిపేట గ్రామ ప్రజలను కనీసం మాజీ ఎమ్మెల్యే కానీ ఇప్పటి ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్ శ్రీనివాస్ కనీసం పట్టించుకోవడం లేదని నాయకులపై తీవ్ర గళం విప్పిన గ్రామ ప్రజలు. ఎలక్షన్లు వస్తే మా చుట్టూ మాకు దండాలు పెట్టి రాజకీయ నాయకులు తిరుగుతారు, నెగ్గిన తర్వాత మమ్మల్ని పట్టించుకోరు. మా కుటుంబాలలో ఇక్కడ నివసిస్తున్న ఎంతో మంది ప్రాణాలు పోతున్నా ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి.
కాపర్ సెట్ అండి అది.
ఇప్పుడు వెండి అని ఉన్నా తెచ్చారు ఇంతకు ముందు, మరి ఇప్పుడు ఎవరు లేరు అందుబాటులో. అందుబాటులో ఉంటారు ఇప్పుడు.
ఇప్పుడు ఉంటాయండి మరి.
మంగమ్మండి.
ఏంటండి అది ఎలా జరిగింది?
ఇత్తడి పళ్ళు అండి.
సరిగ్గా చూపించండి, తిప్పండి. అంటే ఎందుకు మారిపోతున్నాయమ్మా అలాగా?
ఈ కాలువ వల్ల అండి.
కాలువ అంటే ఇక్కడ పొల్యూషన్ ఏమన్నా ఉందా లేకపోతే ఏంటి, మీకు ఏమన్నా తెలుసా తెలియదమ్మా అసలు?
ఈ కాలువ గురించి అండి. ఇత్తడి మొత్తం మాడిపోతున్నాయండి.
ఇత్తడి సామాన్లు అన్నీ మాడిపోతున్నాయి.
అన్నీ ఎలాగ ఉంటాయమ్మా?
అన్నీ అలాగ ఉంటాయండి.
ఆ దేవుడి దగ్గరదమ్మా అది అలా
దేవుడి దగ్గరదండి.
ఈ మనిషే కనబడలేదు. ఈ పేటలోకి రాలేదు. నోటకేస్తామండి ఓటు కంపల్సరీ.
అమ్మా, ఏదైనా మీలో మీరు కలిసి ఉండి మీలో మీరు పదిలుగా ఒకరు వచ్చి ఒకరు రాకపోతే
ఇప్పుడు చెప్పారు కదా, మనం చెప్పారు కదా, అంతే ఏముంది?
వెళ్ళకపోతే ఏం చేస్తారా? కానీ మాకు ఐకమత్యం లేదు.
అంతే అండి.
ఐకమత్యం లేక
అంత మన అట్టే ఎక్కడ ఊరుకోగలుగుతామండి?
ఇంత భయంకరమైన వాసన ఎలా భరిస్తున్నారు?
ఇది ఏమంటారు చెప్పండి? ఇది ఇంత దారుణమైన పరిస్థితిలో ఇలా బతుకుతున్నారంటే వీళ్ళకి జబ్బులు తప్ప ఇంకేమవుతాయి? ఇక్కడికి ఆరోగ్యం ఏముంటుంది వీళ్ళకి? ఈ కంపుకి వాస్తు వచ్చేసేలా ఉంది. వీళ్ళు ఎలా బతుకుతారని కూడా మాకేం అర్థం అవ్వట్లేదు సార్.
నైట్ ఎక్కువ వస్తుందా?
ఏమండి ఇది వాటర్ ఖచ్చితంగా కంటిన్యూ ఆ ఫ్యాక్టరీ నుంచి వెళ్తూ ఉంటుందండి. ఇదిగోండి, ఫ్యాక్టరీ నుంచి వాటర్ వెళ్తానే ఉంటుందండి, మరి నిత్యం వెళ్తుందండి ఇది వాటర్. పర్లేదు పర్లేదు.
Possible
L plus, I plus.
L plus అంటే ఎలా సార్? ఇక్కడ పబ్లిక్ కోసం అని మీరు సపోర్ట్ చేయాలి sir.
Sir, support sir
Sir, complaint raise చేసింది నేనే కదా.
Tea, coffee, 35 years.
35 sir.
You sell to Selva Ganapathi also. They all know us. They are very close to us.
ఆయన్ని లింకులో.
This is Saminathan Patna.
ఇగోండి, రెండు జతలు కొన్నామండి. ఒక జత పట్టుకెళ్ళిందండి మా పాప.
ఎన్ని రోజులు అయిందమ్మా పట్టీలు కొన్ని?
ఆ?
పట్టీలు కొన్ని ఎన్ని రోజులు?
ఓ సంవత్సరం కూడా అవదండి. మా పాపకి మొన్న మొన్న కొన్నానండి.
పట్టీలు మొన్న మొన్న కొన్న పట్టీలు అమ్మా ఇవి?
మొన్న కొన్నాయనండి. చుట్లు కానీ ఇగో చుట్లు అయితే మేము పెట్టుకున్నామండి. బోల్డే అన్నీనండి, అన్నీ అంతేనండి.
దాంట్లో పెట్టండి.
స్మెల్ అవుతుందంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచుంటే నా కడుపులో పేగులు బయటకు వచ్చేసే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి పరిస్థితిలో వీళ్ళు ఇక్కడ నివాసిస్తున్నారంటే ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ పట్టించుకోకపోవడం వల్ల ఈ పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఒక చాలా దుర్భరమైన స్థితి. ఇవాళ బంగారం కొనుక్కుంటే మర్నాడు పొద్దునకి మాడిపోయి మసైపోయే టైప్ లో బంగారం ఉంది. అంటే వీళ్ళ జబ్బులు ఎంత దారుణంగా ఉన్నాయి. ఏ వ్యక్తికైనా సరే ఇక్కడ బ్లడ్ టెస్టులు కానీ డెంగ్యూ టెస్టులు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఎవరు చేయట్లేదని విలపోతున్నారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఇక్కడ ఏ నెంబర్లు ఎవరైనా వస్తున్నారమ్మా? మీకు ఏ నెంబర్లు వారంటీస్ వస్తున్నారా?
వచ్చి ఐరన్
ఇక్కడ వారంటీస్ ఎవరో ఒక్కరు కూడా రావట్లేదా? మీకు వేయలేదా? వాలంటీర్ వేయలేదా? ఏం పేరు అమ్మాయి పేరు?
వేసారు సార్. ఆవిడ పేరు అన్నపూర్ణ సార్. ఆవిడ ఇక్కడ జాబ్ వదిలిపెట్టేసి హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళిపోయిందని తెలిసింది సార్.
ఆ తర్వాత వేయలేదు మళ్ళీని. వాలంటీర్ ఇక్కడ ఎవరో మీకు లేరు,
అంటే వస్తున్నారు సార్.
వాలంటీరే కాదండి, చిన్న పిల్లలకి అంగన్వాడీ అనేది ఇక్కడ లేదండి.
అంగన్వాడీ లేదు, హాస్పిటల్ లేదు, ఏమీ లేదు.
లేదండి, అసలు ఏది లేదండి.
సార్. వాళ్ళు వచ్చి కాల్షియం టాబ్లెట్లు, ఐరన్ టాబ్లెట్లు వేసుకుంటానన్న వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు సార్. ఇంకంతే సార్. ఇంకేం
అది కాదమ్మా, మీరు ఎప్పుడు వాళ్ళకి ఏం కంప్లైంట్ చెప్పరా?
చెప్పామండి.
ఏమేమి కంప్లైంట్ చెప్పారు వాళ్ళకి?
ఎలాగనండి?
మీకు ఆయుర్వేదం డాక్టర్ ఎవరైనా వస్తారు ఇక్కడికి?
లేదు లేదు సార్, తెలీదండి.
హోమియోపతి మీకు వాళ్ళు ఉన్నారని సంగతి తెలుసా? ఉన్నారని సంగతి తెలుసా తెలీదా?
అంటే
ఆయుర్వేదిక్ హోమియోపతి హాస్పిటల్ యానంలో ఉన్నాయన్న సంగతి మీకు తెలుసా?
యానాలు ఉన్నాయని తెలుసు సార్ మాకు.
ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసమ్మా? అయితే మీకు కూడా ఏమీ తెలీదు, కానీ వాళ్ళు ఉపయోగించుకుంటారు, వాళ్ళు కూడా మీకు రారు ఎప్పుడు.
అసలు ఎవరు రారు సార్. మాకు ఏమన్నా వస్తే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తామండి.
ఇదండి
అక్కడికి వెళ్తాం.
గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతవరకు మీకు వైద్యం జరుగుతుంది?
తగ్గేదాకా అక్కడ ఉండడం అండి, అలా జరుగుతుంది.
వాళ్ళు ఇచ్చే మెడిసిన్ మీకు పనిచేస్తుందా?
లేదండి.
అంతా కాకినాడే,
కాకినాడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుంటారు మీరు అంతానా?
కాకినాడ సార్,
ఈ పిల్లలు వాసన వచ్చినప్పుడు అన్నం తిన్న పిల్లలు వెంటనే కక్కేసుకుంటున్నారండి.
అంతా కాకినాడ సార్.
ఆ వాసన తట్టుకోలేకపోతుంది. నాకు ఇద్దరు అమ్మాయిలండి, ఈ చంటి పిల్లలతోటి.
వారానికి ఒకసారండి జ్వరాలతో బాధపడుతున్నామండి.
ఏం జ్వరాలు వస్తాయమ్మా మీకు?
టైఫాయిడ్ ఎక్కువ వచ్చేస్తుంది.
టైఫాయిడ్
ఈ చంటి పాప కూడా మొన్న వచ్చేసిందండి. మా పెద్ద అమ్మాయికి. నాకు డెంగ్యూ జ్వరం వచ్చేసిందండి. హాస్పిటల్, యానం హాస్పిటల్ ఉన్నానండి.
ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఏమన్నా మీకు ఆయన దృష్టికి తీసుకెళ్లారు? తీసుకెళ్లేదా?
ఆయన చేస్తారని హామీ ఇచ్చినాడు, చేయలేదు.
ఎప్పుడు ఇచ్చాడు మీకు హామీ ఆయన? ఏమ్మా, ఎలక్షన్ తర్వాత ఎప్పుడైనా వచ్చాడు ఆయన? మీరు ఎందుకు ఆయన దృష్టికి మళ్ళీ మీరు ఎందుకు తీసుకెళ్లేదు? ఇది ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకోవట్లేదా? మీ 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 చేత ఓట్లు వేయించుకున్న నాయకుడు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఆయన ఎలక్షన్
ఎలక్షన్ అయిన తర్వాత ఒక మీటింగ్ లేదండి, ఇక్కడికి వచ్చి చూసేది లేదు.
ఇప్పుడున్న అధికారి అయిన ఆ మునుస్వామి గారిని మీరు ఎవరైనా కలిసారా? ఎందుకు కలలేదు మీరు మునుస్వామి గారిని?
అంటే ఇంకా చేస్తారు చేస్తారని అలా.